Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
టీవీ వచ్చిన కొత్త రోజుల్లో ఆదివారం పొద్దున ఒక సీరియల్ వచ్చేది. ఆ సమయంలో అందరి ఇళ్లల్లోంచి ఏదో మాడిపోయిన వాసన బయటకు వస్తుండేది. అది చూస్తే ఆశ్చర్యం వేసేదనమాట. ఏంటంటే ఆ సీరియల్ మోజులో స్టవ్ మీద ఏం పెట్టారో మర్చిపోయేవాళ్ళు జనం. ఆ తర్వాత మాడిపోయిన గిన్నె తోముకునేవాళ్ళు బహుశా. ఇలా ఎందుకు జరుగుతుంది, దీనిలోంచి మనం నేర్చుకునే పాఠం ఏమన్నా ఉందా? ఇవాళ దీని గురించి మాట్లాడుకుందాం.
Sri Ramakrishna Prabha ఛానల్ని చూడండి, మాసపత్రికను చదవండి. అలాగే మరి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
Sri Ramakrishna Prabha యూట్యూబ్ Channel ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ పరమహంస చెప్పిన ఒక అద్భుతమైన కథ ఇవాళ మనం చెప్పుకుందాం. ప్రపంచంలో మైమరిచిపోవడం అనేది రెండు రకాలుగా జరుగుతుంది. సాధారణంగా మనం మైమరిచిపోతూ ఉంటాం. అసలు గుర్తు లేదండి, సమయం ఎప్పుడు గడిచిపోయిందో కూడా తెలియలేదంటాం. ఆ రకంగా ఒక పనిలో మనం లీనమైపోతాం. అయితే ఇందాక చెప్పినట్టు టీవీ సీరియల్ చూస్తూ కనుక మనం మైమరిచిపోతే, అలా మైమరిచిపోవడం అనేది మనం ఉద్దేశపూర్వకంగా చేసింది కాదు. ఆ టీవీలో ఏదో జరుగుతోంది, దాన్ని చూస్తూ చూస్తూ మైమరిచిపోయాం. కానీ ఒక తపస్సు చేసుకునేవాడు ఉంటే ఆయన కూడా మైమరిచిపోతాడు. ఆయన ఏంటంటే ఒక ఆలోచనని పట్టుకొని, లేకపోతే ఒక భగవంతుడి గురించిన ఒక భావాన్ని పట్టుకొని దాని గురించే ఆలోచిస్తూ మైమరిచిపోతాడు. ఈ రెంటికి చాలా తేడా ఉంది. శ్రీరామకృష్ణ పరమహంస ఒకసారి మాట్లాడుతూ భక్తమాల అనే గ్రంథంలో బిల్వమంగళుడు అనేవాడి కథ ఉంది. ఆ కథ ఏమిటో చెప్తాను నేను. ఈ బిల్వమంగళుడు వేశ్యాలోలుడు. ఈ బిల్వమంగళుడు ఒకరోజు వేశ్య దగ్గరికి వెళ్ళడానికి గారెలు బోర్లు అన్నం అన్నీ మూట కట్టుకుని బయలుదేరాడు. చీకట్లో నడుస్తూ నడుస్తూ వేశ్య గురించే ఆలోచిస్తూ మైమరిచిపోయి నడుస్తున్నాడు. ఆ దోవలో ఒక యోగి ఒక ఆయన కూర్చుని ధ్యానం చేసుకుంటున్నాడు. దోవ పక్కనే కూర్చున్నాడు, కానీ బిల్వమంగళుడు అతన్ని చూడలేదు. అతన్ని తొక్కుకుంటూ వెళ్తున్నాడు. వెళ్తుంటే అప్పుడు ఆ యోగి అరిచాడనమాట, ఏమయ్యా ఎవరయ్యా నువ్వు, నన్ను తొక్కుకుంటూ వెళ్తున్నావు, కళ్ళు కనిపించట్లేదా, అది ఇది అని అరిచాడు. అప్పుడు బిల్వమంగళుడు అయ్యయ్యో తప్పైపోయిందండి, క్షమించండి అని చెప్పి ఆ యోగిని క్షమాపణ కోరాడు. కోరిన తర్వాత ఒక నిమిషం ఆగి ఒక ప్రశ్న వేశాడు. ఏమిటంటే, ఏమండి నేను వేశ్య దగ్గరికి పోతున్నాను, వేశ్య గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ మైమరిచిపోయాను. ఆ మైమరిచిపోవడం వల్ల మిమ్మల్ని తన్నాను నేను. కానీ మీరేమో ధ్యానంలో కూర్చున్నారు, కానీ మీకేమో బయటంతా ఏం జరుగుతుందో తెలుస్తుంది, నేను తగిలింది కూడా మీకు తెలిసింది, ఇదేమి ధ్యానం అండి అని అడిగాడు. ఆ యోగి ఆశ్చర్యపోయాడు అనమాట. ఆయనకేం చెప్పాలో అర్థం కాలేదు.
కానీ బిల్వమంగళుడు ఆలోచిస్తూ ఆలోచిస్తూ అలాగే వేశ్య దగ్గరికి వెళ్ళేసరికి అతనికి ఒక ఆలోచన వచ్చింది. కేవలం నేను వేశ్య గురించి ఆలోచిస్తూ ఇంత మైమరిచిపోయిన స్థితిలో కనుక నేను కనుక ఇంత ఏకాగ్రతను పొందగలిగితే, నిజంగానే నేను గనక భగవంతుని గురించి ఆలోచిస్తే నిజంగా నేను గొప్పవాడిని అవుతానేమో అని అనుకున్నాడు. అనుకుని ఆ వేశ్య దగ్గరికి చేరేసరికి ఆవిడతో చెప్పాడు, అమ్మా, నీ వల్ల నాకు గొప్ప మేలు కలిగింది. నీ వల్ల ఇవాళ నేను గొప్ప పాఠం ఒకటి నేర్చుకున్నాను. భగవంతుడి గురించి ఎలా ఆలోచించాలో, భగవంతుడి మీద ఎలా ఏకాగ్రత చూపించాలో, తనను తాను మర్చిపోయి ఒకడు భగవంతుడి గురించి ఎలా ఆలోచించాలో నీ వల్ల నాకు ఇవాళ తెలిసింది. నువ్వే నా గురువువి. నేను ఈ రోజు నుంచి భగవంతుడి గురించి ఆలోచించదలుచుకున్నాను, భగవంతుడి గురించి తపస్సు చేయదలుచుకున్నాను, నేను వెళ్తున్నానమ్మా, నమస్కారం అని చెప్పి ఆవిడకి నమస్కారం చేసి వెళ్ళిపోయాడు. గొప్ప భక్తుడయ్యాడు. ఈ కథలో మనకు అర్థమయ్యే విషయం ఏమిటంటే, మనస్సు అనేది రెండు రకాలుగా ఏకాగ్రం అవ్వచ్చు. అది ఒకసారి మన అదుపులో ఉండి ఏకాగ్రతం అవుతుంది, మన అదుపులో లేకుండా ఏకాగ్రం అవుతుంది. అయితే సాధారణంగా మనం కనుక చూస్తే మనస్సు అనేది చాలా ఏకాగ్రం అవుతూ మనకు కనిపిస్తుంది, కానీ మన అదుపులో ఉండదు. మనం సినిమాకి వెళ్తే సినిమా క్షణంలో గడిచిపోయినట్టు కనిపిస్తుంది. కానీ అదే ఒక పుస్తకం కనుక చదువుతూ కూర్చుంటే కాలం ఎంతకీ గడవదు. అలా ఎందుకు జరుగుతుందంటే, మనకి నచ్చిన విషయంలో మన మనస్సు దానంతట అదే లీనమైపోతుంది, మన ప్రమేయం లేదు. కానీ ఎప్పుడైతే మన ప్రమేయంతో మనం మనకి తెలిసిన స్థితిలో కనుక మనం మన మనస్సుని ఏకాగ్రతం చేయగలుగుతామో, అప్పుడు దానివల్ల మనకి నిజమైన ఫలితం కలుగుతుంది. మనకి తెలిసి తెలిసి మన మనస్సుని ఏకాగ్రం చేయడం అనేది మనకు గొప్ప శక్తినిస్తుంది. మనస్సుని మనం నిజంగా ఆ సమయంలో ఏం చేయాలంటే అదుపు చేయాలి, దానికి ఒక దోవ చూపించాలి. మనం అలా దోవ చూపించడం కనుక నేర్పించగలిగితే మన మనస్సుకు నిజంగా చాలా గొప్ప శక్తి వస్తుంది. అది దేని మీదైనా ఏకాగ్రం చేయడం నేర్చుకుంటుంది. ఒకసారి ఒక విషయం మీద ఏకాగ్రం చేయడం నేర్చుకుంటే ఇంకా మనం అదే మనస్సుతో ప్రపంచంలో ఏ విషయం మీదైనా ఏకాగ్రం చేయొచ్చు. ఈ విషయం మనకు ఒకసారి కనుక తెలిస్తే, ఈ విధమైన ఏకాగ్రత కనుక మనకు ఒకసారి పట్టుబడితే మనం జీవితంలో చాలా పనులు చేయగలుగుతాం. vivekananda స్వామి చెప్తారన్నమాట, మనస్సుని ఒకసారి కనుక ఒక విషయం మీద మనం ఏకాగ్రం చేయడం కనుక నేర్చుకుంటే ఆ తర్వాత దాన్ని ఏ విషయం మీదైనా పెట్టచ్చు, ఏ విషయాన్నైనా మనం నేర్చుకోవడానికి ఆ మనస్సును ఉపయోగించుకోవచ్చు అని చెప్తారు. నిజానికి విద్య అంతా కూడా మనస్సుని ఏకాగ్రం చేయడమే అని చెప్తారు ఆయన. కాబట్టి మనం గమనించాల్సింది ఏమిటంటే, మనకు తెలియకుండానే మన మనస్సు ఎక్కడికో పారిపోతుందా, లేకపోతే మనం చెప్పినట్టు చేస్తోందా? ఈ విషయాన్ని మనం అర్థం చేసుకుని మన మనస్సు నిరంతరం గమనిస్తూ ఉండాలి. మన మనస్సు ఎటుపోతుంది, ఏం చేస్తోంది అన్నది మనం నిరంతరం గమనిస్తూ ఉండాలి. మన మనస్సు మన అదుపాజ్ఞల్లో ఉండాలి. అలా చేయగలిగిన వాడు జీవితంలో ఏమైనా సాధిస్తాడు. శ్రీరామకృష్ణ పరమహంస చెప్పిన మరొక కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.